హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ పెళ్లి భోజనంలో చేసేటువంటి sambar recipe చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా ఆ sambar. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా చేశారనుకోండి ఇంట్లో వాళ్ళు అందరూ మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమని అడుగుతారు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక చిన్న టీ గ్లాస్ అంత కందిపప్పును తీసుకుంటున్నానండి. దీన్ని శుభ్రంగా మంచినీళ్ళతో ఒక్క రెండు సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న కందిపప్పుని కుక్కర్ గిన్నెలోకి తీసుకొని మనం ఏ కప్పుతోనైతే కందిపప్పును తీసుకున్నామో అదే కప్పుతోని మూడు కప్పుల నీళ్ళని యాడ్ చేసుకోవాలండి. తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఒక్కసారి చక్కగా కలుపుకొని పొయ్యి మీద పెట్టుకొని ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని నాలుగు నుండి ఐదు విజిల్స్ వచ్చే అంతవరకు చక్కగా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న కందిపప్పుని ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా ఉడికిందో కదా. ఇలా ఉడికిన కందిపప్పుని గెరిటతో కానీ లేదా విస్కర్తో కానీ చక్కగా మెత్తగా చేసుకోవాలండి. సాంబార్కి ఎప్పుడూ కందిపప్పు అనేది చాలా మెత్తగా ఉండాలి, అప్పుడే టేస్ట్ అన్నది బాగుంటుంది. నేనైతే ఇక్కడ గెరిటతో కలుపుకుంటున్నాను చూడండి, ఎంత చక్కగా ఉడికిందో కదా. ఇలా ఉడికిన కందిపప్పులోని మీకు ఇంట్లో అవైలబుల్గా ఉన్నటువంటి వెజిటేబుల్స్ని వేసుకోవాలండి. అంతేకాదు ఫ్రెండ్స్, వెజిటేబుల్స్ అన్నవి మాత్రం ఎప్పుడూ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. వేసుకున్నామా లేదా అన్నట్టు వేసుకోండి, అప్పుడే sambar టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
నేనైతే ఇక్కడ ముందుగా మునక్కాడ, ఒక చిన్న ఆనియన్, నాలుగు చిలకడదుంప ముక్కలు, చిన్న క్యారెట్ ముక్కలు, మూడు గుమ్మడికాయ ముక్కలు, ఒక చిన్న టమాటా, ఒక వంకాయ, ఇలా అన్ని వెజిటేబుల్స్ వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతోని వన్ కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ అన్నది వేసుకున్న తర్వాత ఒక్కసారి గరిటెతో చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్లోనే ఒక్క విజిల్ వచ్చే అంతవరకు ఉడికించుకోవాలండి. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత దానిలో ఉన్న ప్రెషర్ అంతా పోయిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. వెజిటేబుల్స్ అన్నీ ఎంత చక్కగా ఉడికాయో కదండి. మరి ఇంకొక విజిల్ వచ్చిందనుకోండి వెజిటేబుల్స్ అన్నీ మెత్తగా అయిపోతాయి, sambar అన్నది అంత బాగోదు. అంతేకాదండి, ఇక్కడ ఒక్క మునక్కాడ ఉడికితే చాలు కదా, మిగతా అన్ని వెజిటేబుల్స్ చక్కగా ఉడుకుతాయి కదా. ఇక్కడ మునక్కాడ చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా ఉడికిందో కదా. తర్వాత మనం ఏ కప్పుతో కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతోని వన్ కప్పు చింతపండు రసం అండి, కొంచెం పలచగా ఉండాలి, అదా ముందు తీసుకుని పెట్టుకున్నాను, దాన్ని యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, వన్ టీ స్పూన్ బెల్లం. ఇలా బెల్లం వేయటం వల్ల sambar రుచి అనేది చాలా బాగుంటుందండి. తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ sambar పౌడర్ని వేసుకోవాలి. sambar పౌడర్ ఎటువంటిదైనా పర్వాలేదు, నేనైతే మాత్రం హోమ్ మేడ్ అన్నది వేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో sambar పౌడర్ ఉన్నదండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నేను పైన ఐ కార్డులో ఇస్తాను, ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి ఫ్రెండ్స్. తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ కారంను వేసుకోవాలండి. ఇలా కారం వేసుకోవటం వల్ల sambar అన్నది కలర్ చాలా బాగుంటుంది.
ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో కందిపప్పును తీసుకున్నామో అదే కప్పుతోని మూడు కప్పుల వాటర్ని యాడ్ చేసుకుని ఒక్కసారి చక్కగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక్క పొంగు వచ్చే అంతవరకు దీన్ని మరిగించుకోవాలి. ఇలా మరుగుతూ ఉంటుందండి. మరొక పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని దానిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి.
ఇలా ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి ఒక చిన్న ఆనియన్ కూడా వేసుకుని ఒక్క రెండు నిమిషాలు వేపుకోవాలండి. ఇలా రెండు నిమిషాలు అయ్యేసరికి ఆనియన్ అనేది కొంచెం ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది. ఈ పాయింట్లోనే ఐదు వెల్లుల్లిపాయలు తొక్క ఒలిచినవి కూడా వేసుకుని చక్కగా ఒక్క రెండు నిమిషాలు వేపుకోవాలండి. ఇలా ఆనియన్ వెల్లుల్లి చక్కగా వేగిన తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని చక్కగా వేపుకోవాలండి. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ వేగిన తర్వాత దీనిలోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకును కూడా చక్కగా వేపుకోవాలండి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేగిన తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ ఇంగువ, ఫైన్గా చాప్ చేసిన టూ టేబుల్ స్పూన్ కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఒక్క నిమిషం చక్కగా వేపుకోవాలండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇక్కడ తాలింపులో ఇంగువ అన్నది పూర్తిగా ఆప్షనల్. ఇలా తాలింపు అన్నది చక్కగా వేగిన తర్వాత మనం మరిగించుకుంటున్నటువంటి సాంబార్లోకి ఈ తాలింపు అన్నది వేసుకుని ఒక్క రెండు పొంగులు వచ్చే అంతవరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకుని చక్కగా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, పెళ్ళిళ్ళలో చేసేటువంటి సాంబారును ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడు చేసినా కూడా మళ్ళీ మళ్ళీ చెయ్యమని ఇంట్లో వాళ్ళందరూ ఖచ్చితంగా అడుగుతారు, అంత బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.